Sbn three six five news కి సుస్వాగతం. నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి వస్తోందంటే అది పండగ మాత్రమే కాదు, అదొక పెద్ద సమరం. ఒకవైపు చట్టం, మరోవైపు సంప్రదాయం. ఈ రెండింటి మధ్య అధికారం, వేల కోట్ల వ్యాపారం అన్నీ కలిసి నడిపిస్తున్న ఓ భీకరమైన పోరాటమిది. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ! సాక్షాత్తు హైకోర్టు హెచ్చరించింది. పోలీసులు డ్రోన్ కెమెరాలతో ఆకాశం నుంచి నిఘా పెట్టారు. అయినా సరే ఈ రక్తపు క్రీడ మాత్రం ఆగట్లేదు. ఇది చట్టాన్ని, వ్యవస్థని బహిరంగంగా సవాల్ చేయడమే. ఇంత ధైర్యంగా చట్టాన్ని ఎలా ధిక్కరించగలుగుతున్నారు? అసలు దీని వెనక ఉన్న కథేంటి? చూద్దాం. సరే, ఈ మొత్తం వ్యవహారాన్ని లోతుగా అర్థం చేసుకోవాలంటే ఈ కీలకమైన అంశాలని ఒక్కొక్కటిగా విడమర్చి చూద్దాం. ఇక్కడే అసలు విచిత్రం మొదలవుతుంది. ఒకవైపు ప్రభుత్వం వద్దంటుంది, పోలీసులు వద్దంటారు. అయినా సరే సంక్రాంతి పండుగ అనే ముసుగులో ఈ రక్తపు క్రీడ ఆగకుండా సాగిపోతూనే ఉంది. అంటే రూల్స్ అన్నీ కాగితాలకే పరిమితమయ్యాయన్నమాట. గ్రౌండ్ రియాలిటీ దానికి పూర్తి విరుద్ధం. ఈ వ్యవహారం ఎంత పెద్ద స్థాయిలో నడుస్తోందో చెప్పడానికి బహుశా ఇదే మొదటి సాక్ష్యం. ఇప్పుడు డబ్బు సంగతి చూద్దాం. ఇక్కడ వినిపించే అంకెలు వింటే ఎవరికైనా మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. ఇది కేవలం ఒక ఆట కాదు, వేల కోట్ల రూపాయలు చేతులు మారే ఒక భారీ అండర్ గ్రౌండ్ ఎకానమీ. ఒక్కసారి ఆలోచించండి, ఇది రాష్ట్రం మొత్తం లెక్క కాదు, కేవలం ఒకే ఒక్క మేజర్ వెన్యూలో, అంటే పందేలు జరిగే ఒక్క ప్రాంగణంలోనే వంద కోట్లకు పైగా బెట్టింగ్. అంటే పరిస్థితి తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, మూడంటే మూడు రోజుల్లో రాష్ట్రవ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగా డబ్బు చేతులు మారుతోంది. ఇది ఎంత పక్కాగా ఆర్గనైజ్ చేసిన నెట్వర్క్ అనేది దీన్ని బట్టే మనకు తెలిసిపోతుంది. ఇదంతా ఏదో దొంగచాటుగా జరుగుతోంది అనుకుంటే పొరపాటే. అక్కడ ఏర్పాట్లు చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఎంత ప్రొఫెషనల్గా, ఎంత ధైర్యంగా ఈ వ్యవహారం నడుస్తుందో చూడండి. వాళ్ల ఇన్వెస్ట్మెంట్ లెవెల్ చూడండి. ఏసీ గ్యాలరీలు, పెద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లు, రాత్రిపూట పందేల కోసం ఫ్లడ్ లైట్లు, ఇవన్నీ చూస్తుంటే ఏదో ఐపీఎల్ మ్యాచ్ జరుగుతోందన్నట్టుంటుంది. పోలీసులొచ్చి రైడ్ చేసి ఆ బరులన్నీ కూల్చేసినా ప్రయోజనమేముంది? కొన్ని గంటల్లోనే, కొన్నిసార్లు నిమిషాల వ్యవధిలోనే మళ్లీ పందేలు మొదలైపోతాయి. దీన్ని బట్టి దీని వెనక ఎంత శక్తివంతమైన సపోర్టుందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఇదంతా చూశాక మనందరి మదిలో ఒక్కటే ప్రశ్న మెదులుతుంది. ఇంతకీ ఇది ఏంటి? సంప్రదాయమా లేక జూదమా?
ఒక వర్గం ఏమంటుందంటే, ఇది మా తరతరాల సంప్రదాయం, పండగలో భాగమంటున్నారు. కాని సామాజిక కార్యకర్తలు మాత్రం కాదు, ఇది సంప్రదాయం ముసుగులో జరుగుతున్న అతిపెద్ద జూదమంటున్నారు. కోళ్ల కాళ్లకు కత్తులు కట్టి రక్తపాతం సృష్టించడం ఏ సంప్రదాయం? ఇది వేల కోట్ల బెట్టింగ్ రాకెట్ అని వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు. అసలు చట్టాన్ని ఎంతలా కాలరాస్తూ ఇదంతా ఇంత ధైర్యంగా ఎలా చేయగలుగుతున్నారు? ఎవరున్నారు దీని వెనుక? ఈ ప్రశ్నకు సమాధానంగా ఒకే మాట వినిపిస్తోంది: రాజకీయ అండదండలు. బలంగా అవే ఉన్నాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చూడండి, చివరిగా చెప్పొచ్చేదేంటంటే, చట్టానికి దొరక్కుండా, అడ్డు అదుపు లేకుండా వేల కోట్ల వ్యాపారం యథాయచ్చగా సాగుతోందంటే దీని వెనుక ఖచ్చితంగా ఎవరో పెద్ద తలకాయల అభయహస్తముందని బలంగా అనిపిస్తోంది. వాళ్ల ప్రొటెక్షన్ లేకుండా ఇది అసాధ్యం. సంప్రదాయం పేరుతో జరుగుతున్న ఈ రక్తపాతం, ఈ వేల కోట్ల జూదం, మరి దీనిపై ఏమనుకోవాలి? ఇది నిజంగా మన సంస్కృతిలో భాగమా, లేక మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక జబ్బుగా మారిందా? దీని గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Sbn three six five News ప్రేక్షకులారా, నా ఛానల్లో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.